ఆహ్, రీసెంట్‌గా ఒక హిందూ 'ఇందు' అనే ఒక అమ్మాయి ఆహ్, ఎక్కువగా రీల్స్‌లో చేయడం వల్ల ఏదో ఇష్యూ జరిగిందని అంటున్నారు.
యాహ్! అదే బ్రో.
దాని గురించి అంటే ఏం చెప్
అదే దాని గురించే ఇప్పటి వరకు నేను గూడా మాట్లాడింది. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు ఏదో ఒక వల్గారిటీనే వస్తుంది.
హ్మ్.
పనికొచ్చే ఆహ్, న్యూస్ కన్నా గూడా పనికిరాని న్యూసే ఎక్కువవుతుంది. అంటే ఈ మధ్య కాలంలో చాలా ఈ రీల్స్ అమ్మాయిలే కనిపిస్తున్నారు.
హ్మ్. అవును.
అది కావాలని వాళ్ళు ఫేమ్ అవ్వడం కోసం ఎంత ఎక్స్‌టెన్షన్‌కైనా వెళ్తా ఎక్- ఎక్స్‌టెంట్‌కైనా వెళ్తారా అనేది ఆహ్, అర్థం కావట్లేదు.
హ్మ్.
ఏంటి అంటే ఒక్కొక్కసారి అనాలనిపిస్తుంది. నేను పేరెంట్స్‌ని బ్లేమ్ చేయాలని కాదు. అరే! వీళ్ళ పేరెంట్స్ చూస్తే ఏమనుకోరా? వీళ్ళ ఇంట్లో వాళ్ళు చూడరా?
హ్మ్.
ఏదో ఒక స్టేటస్ అయితే వాళ్ళు చూడకుండా మనము ఆహ్, చేయొచ్చు. ఇన్‌స్టా అనేది రీచ్ మామూలుగుండదు. రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతోనే చేస్తాం. సరే పేరెంట్స్ ఒప్పుకున్నారు.
అవును.
ఇరుగు పొరుగు, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ వీళ్ళంతా చూస్తే ఏమనుకుంటారు? ఆహ్, నిన్న చూసాను అమ్మాయి ఇందు కొట్లాడుతుంది. ఆ అమ్మాయి తాగేసుందక్కడ. తెలుస్తుందసలు. ఆహ్, చాలా వరకు మ్యూట్ చేసారు వాయిస్ అంతా.
హ్మ్.
ఆ!
ఓకే.
మరి అమ్మాయిలు ఎందుకలా తయారవుతున్నారో నాకర్థం కావట్లేదు ఈ రోజుల్లో.
అంటే పబ్లిక్‌గా రీల్స్ అది రోడ్ల మీద ఎళ్లి చేస్తున్నారు.
ఆ!
ఆ!
పబ్లిక్‌గా చేస్తున్నారు. పర్సనల్‌గా చేసినా కూడా చాలా బీభత్సంగా చేస్తున్నారు అమ్మాయిలు.
అవును.
అమ్మాయిలు ఇలా చేస్తున్నారు ఆ!
అంటే ఎక్స్‌పోజింగ్ అని. ఆ!
ఇప్పుడు మేము ఇంట్లో మామూలుగా రీల్ అంటేనే ఇంట్లో వాళ్ళు తిట్టేలా ఉంది.
అవును.
ఏంటి వేషాలేస్తున్నావా? అని చెప్పాల్సొస్తుంది. ఎందుకంటే ఇలాంటి ఆ!
ఇప్పుడు పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు.
పే
అంటే సపోర్ట్ జేత్తన్నారు వాళ్ళకే మళ్ళీ.
అవును. పేరెంట్స్ అలానే ఉన్నారు. ఒకావిడుంది తల్లి కూతుర్లు చేస్తున్నారు.
అవును.
ఆ తల్లెవరో, కూతురెవరో తెలియట్లా కొంతమందయితే. అది చూడటానికి బావుంటే పర్లేదు. ఇంకొంతమంది ఒకావిడైతే వాడి కొడుకుతో చేస్తుందండి.
అవును.
ఒక టెన్ ఇయర్స్ బాబాడు ఎలా చేస్తున్నారంటే అసలు వెళ్లి కొట్టాలన్నంత కోపమొస్తుంది. ఎందుకు మరి ఆహ్, చూసి పెద్దోళ్ళు ఎందుకు అడగట్లేదంటే, ఏం అడిగినా కూడా మా ఇష్టం అన్న ఒక రైట్స్ ఇచ్చేసారా గవర్నమెంట్ లైక్ కోర్ట్ ఇచ్చేసిందా?
హ్మ్.
దీని గురించి చర్యలు తీసుకుంటే బావుంటదనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే జనరేషన్ ఇప్పటికే చాలా పాడైపోయింది.
అవును.
ఇంకా నెక్స్ట్ ఏమవుతది అనటానికి భయంగా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళడిగితే ఎందుకిలా చేస్తున్నారు ఇదంటే, వాళ్ళు చూస్తున్నారు కాబట్టి చేస్తున్నాం అంటున్నారు.
ఆ! చూస్తున్నా గాని మీరు చూడటం మానేయండి అంటున్నారు.
<chuckles> హ్మ్.
అంటే ఇప్పుడు చూడ చూసే వాళ్ళ కోసం నేను చెప్పాలనుకుంటున్నారు. నిజంగానే చూడటం మానేద్దాం.
<chuckles>
ఆహ్, వాళ్ళది అంటే అన్‌బ్లాక్ చేద్దాం. లేదా అన్‌ఫ్లో- అన్‌ఫాలో చేద్దాం.
అంటే వాళ్ళు చేయడం మానేస్తే చూడడం మానేత్తారు గదా!
మనం చూసేవాళ్ళు కూడా మన బాయ్స్ గావచ్చు, గర్ల్స్ కావచ్చు నేను ఒక్కరినే బ్లేమ్ చేయట్లేదు.
అవును.
చూసేవాళ్ళు కూడా అదే ఏం చేసుంటుంది? ఏం చేసుంటుంది? అని చూడాలనే చూసేస్తున్నారన్నమాట. సో, చేసేవాళ్ళు కూడా మనకి వెళ్తుంది కదా!
హ్మ్.
రీచ్. అది గుడ్ ఆర్ బ్యాడ్ వ్యూస్ వచ్చినాయా లేదా? దాని వ- దాని పరంగా డబ్బులొచ్చినాయా లేదా? అది ఏమైనా కానీ.
ది ఆ! ఓకే. దీనికి సొల్యూషన్ అంటే ఏం జెప్తారు?
సొల్యూషన్ అంటే ఏం లేదండి. టిక్‌టాక్ ఎలాగైతే బ్యాన్ చేసారో అలా బ్యాన్ చేసి పడేస్తే బావుంటది.
<chuckles> ఇన్‌స్టాగ్రామ్ గూడా బ్యాన్ జేయాలంటున్నా.
అండ్ ఇంకొకటి ఇక్కడ కూడాను ఆహ్, సెన్సార్ ఉండాలి. ఈ ఈ పరిమితి ఉంటే బావుంటుంది అనేది నా ఇంటెన్షన్.
Okay. Thank you.